మధ్యన వరుసగా కీలక సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి సంబంధించి. తాజాగా పిఏ సమావేశం నిర్వహించారు. ఇందులో కొన్ని కీలక వ్యాఖ్యలే చేశారు. ఒక రకంగా క్యాడర్కో లేదంటే నాయకుల్లో ప్రజల్లో ఇంకా పూర్తిగా ఇన్వాల్వ్ కాలేకపోతున్నారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటూ ఒక కార్యక్రమం అయితే ప్రస్తుతం జరుగుతోంది. అయితే ఇంకా డెప్త్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు అంటే ఒక రకంగా అసంతృప్తితో ఉన్నారా అనేది. అదే నేపథ్యంలో వాళ్ళు ఏదైతే మొదటి నుంచి రెడ్ డైరీ రెడ్ బుక్ అని చెప్తున్నారు, వీళ్ళు ఏకంగా ఒక యాపే రెడీ చేసేసారట. యాప్ రెడీ చేయడమే కాదు, వైఎస్ఆర్సీపీ ఒక డిజిటల్ లైబ్రరీని కూడా మెయింటైన్ చేస్తోంది. దాదాపుగా ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది, అధికారంలోకి రావడానికి 4 ఏళ్ళు టైం పడద్దని తెలుసు. ఈ 4 ఏళ్ళలో నిజంగా అందరూ యాప్ ఇన్స్టాల్ చేసుకొని అందులో కంప్లైంట్లు, వాళ్ళ మీద పెట్టిన కేసులు, లేదంటే ఎదుటి వాళ్ళు ప్రత్యర్థులు వాళ్ళని పెడుతున్న ఇబ్బందులు అవన్నీ ఆధారాలతో సహా అందులో పెడితే క్లౌడ్ సర్వర్లు కూడా నిండిపోతాయేమో, అక్కడ మెగాబైట్లో లేదంటే టెగాబైట్లు కూడా తీసుకురావాల్సి వస్తుందేమో. కానీ ఇప్పుడు యాప్ తీసుకురావడం ఇమీడియట్గా ఓన్లీ కార్యకర్తల్ని యాక్టివ్గా ఉంచడానికో సంతృప్తి పరచడానికోనే, లేదంటే అంతకు మించి ఆయన ఉద్దేశం ఏదైనా ఉందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా మొన్నటి వరకు ఏదో బ్లూ బుక్ అన్నారు, మీరు అందరూ పుస్తకాల్లో రాసుకోండి అన్నారు, బాగానే ఉంది. నేను చూస్తా ఉంటే చాలా చాలా వ్యాఖ్యలే చేశారు. అందులో యాప్ ఒకటి తీసుకొచ్చి అంటే డిజిటలైజేషన్ చేయడం కూడా కంప్లైంట్ని, అంటే ఆయన ఉద్దేశం ఏంటి? మేము చాలా స్ట్రాంగ్గా ఉన్నాం, మేము వస్తే ఆయన అన్నారు చక్రవడ్డీ తెచ్చేస్తాం, అన్ని డైలాగులు బాగానే చెప్పారు, ఇంకా మేము వస్తే ఇంకా ఉంటుందని చెప్పడమా ఏంటి ఉద్దేశం అసలు?
అంటే ప్రాక్టికల్గా ఓ సమస్య ఎదురైంది ఈ మధ్యన వీళ్ళకి. నియోజకవర్గాల ఇన్ఛార్జీల పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలకి తెలియదు. ఓ నియోజకవర్గంలో ఉన్న అందరి మీద పట్టు లేదు నియోజకవర్గ ఇన్ఛార్జీలు. కొన్ని చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీలే లేరు, దాదాపు 50-60 చోట్ల.
అంటే అక్కడ సమన్వయం మిస్సింగ్
50-60 చోట్ల ఇన్ఛార్జీలే లేరు.
అవును అదే.
ఇట్లాంటి చోట్ల ఏమవుతున్నది, కార్యకర్తకి ఏదైనా కష్టం వస్తే ఇప్పుడు పేపర్లోనో టీవీలోనో వస్తే అప్పుడు ఫాలోఅప్ చేయడానికి ఒక టీం ఉంటుంది. అది కూడా వీళ్ళు పెట్టుకున్న మానిటరింగ్ టీంకి తెలిసినోడు అయి ఉండాలి, లేకపోతే లోకల్గా బలైపోతున్నాడు. వీళ్ళు లోకల్ వాళ్ళకి ఫోన్ చేసి ఏందన్న అడిగితే మనోడు కాదులే అన్నాడు, ఏదో మామూలుగా అటు తిరుగుతుంటాడు, ఈ టైపులో మాట్లాడుతుంటారు. అంటే ఇక వాళ్ళ సావు కాళ్ళు వదిలేసినట్టు అయిపోతుంది. ఇది జరిగితే రేపు పొద్దున కార్యకర్తల్లో ఒక నైరాశ్యం పెరిగి.
పట్టించు నైరాశ్యం పెరిగిపోద్ది.
అందుకని ఈ యాప్ సిస్టమ్ వీటిట్లో పెట్టినప్పుడు ఎవరికాళ్ళు అందరూ డౌన్లోడ్ చేసుకుని వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఇట్లాంటివి జరిగింది, నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు నోటీస్ ఇచ్చారని గబక్కన ఒక నియోజకవర్గంలో ఎక్కడో మారుమూల ఉన్న ప్రాంతంలో ఉన్న ఒక కుర్రోడు ఎక్కడికి వెళ్ళాలా? ఎమ్మెల్యే క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళాలా, లేకపోతే ఎంపీటీసీ దగ్గరికి వెళ్ళాలా, జెడ్పీటీసీ దగ్గరికి వెళ్ళాలా, సర్పంచ్ దగ్గరికి వెళ్ళాలా, జెడ్పీ చైర్మన్ దగ్గరికి వెళ్ళాలా?
అదే.
ఇదంతా ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు ప్లాట్ఫామ్.
వాళ్ళు ఎవరికన్నా అనుచరుడైతే పర్లేదు, కానీ ఇక్కడ అనుచరుల కాన్సెప్ట్ ఎక్కువ ఉండట్ల.
అవును.
వీళ్ళకి ఫస్ట్ నుంచి వచ్చింది ఏంటంటే సమన్వయ లోపం. నాయకులు కార్యకర్తల మధ్యన సమన్వయం లేదు వీళ్ళ దగ్గర.
అవును.
నాయకులు ఏదో వాళ్ళ గ్రూప్ ఒక 4 10 మందినో 100 మందినో పోగేసుకుని తిరిగారు తప్పించి మిగతా వాళ్ళని సమన్వయం చేసుకోకపోవడం వల్లనే కేడరు విరక్తి చెందింది. అంటే పార్టీని సంస్థాగత నిర్మాణం చేయలేకపోతున్నారు వీళ్ళు అన్నటువంటి. ఆ బూత్ కమిటీలో బూత్ కమిటీలో ఏమీ లేవు అవి,
లేవు, మొదటి నుంచి లేవు. హ్మ్.
దానివల్ల నష్టపోయారు. ఇక్కడేమో తిరిగారు వీళ్ళు, జెండాలేసుకు తిరిగారు, jagan చూసి తిరిగారు కానీ లోకల్ నాయకుడిని చూసి తిరగల.
హ్మ్. అది. అవును.
లేదు లోకల్ నాయకుల్లో నలుగురు ఐదుగురు పోటీలు పడి మిగతా వాళ్ళ మీద ఒక అసంతృప్తి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కొత్తగా jagan చెప్పాడు కదా అని మళ్ళీ వాళ్ళని కలుపుకెళ్తున్న ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారంటే లేదు.
హ్మ్.
అలాగని వీళ్ళు ఎక్కడికి వెళ్ళి చెప్పాలా?
హ్మ్.
jagan ఇంటి దగ్గరికి వెళ్తే ఉండడు, సజ్జల ఇంటి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చేస్తాడో తెలియదు పాపం.
హ్మ్.
ఈ సమస్యలు ఉంటాయి.
హ్మ్.
ఓ యాప్ పెడితే ఈ యాప్లో వాళ్ళకి సంబంధించి ఏమొచ్చింది, నోటీస్ వచ్చిందా, కేసు పెట్టారా, ఈ డీటెయిల్స్ పంపించారనుకోండి, వీళ్ళు ఆల్రెడీ లాయర్ల టీం ఏర్పాటు చేశాడు jagan, వాళ్ళకి నెలవారీ శాలరీస్ కూడా ఇస్తున్నట్టున్నాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వాళ్ళు వెంటనే ఇతన్ని అప్రోచ్ అవుతారా, అబ్బాయి అమ్మాయి ఏంటనేది అప్రోచ్ అయ్యి ఆ కన్సర్న్ దాని మీద చాలా ఇష్యూస్లో 100కి 99% కేసులు అసలు అరెస్ట్ చేయాల్సిన నెసిటీ లేని కేసులే, పొలిటికల్ మోటివేటెడ్ కేసెసే కదా.
హ్మ్. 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 అవును.
సరిగ్గా వాదిస్తే కింద కోర్టులో రివర్స్లో వెళ్ళి లాయర్లు పై కోర్టులో వెళ్తే మీకు వెరీ సింపుల్ లాజిక్ ఎట్లాగ చెప్పాలంటే, అమరావతి ఉద్యమం అప్పుడు తర్వాత చంద్రబాబు గారు అరెస్ట్ అప్పుడు లాయర్లు దండులాగా వెళ్ళి ఆర్గ్యూ చేసేవాళ్ళు, 25-30 మంది ఉండేవాళ్ళు ఒకేసారి.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు గుర్తుందా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు హిమబిందు ఆవిడ ఎవరు ఏసీబీ మ్యాజిస్ట్రేట్ ఇంట్లోకి వెళ్ళి మరీ హడావిడి చేసి వచ్చారు.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
ఆయన్ని రిమాండ్కి తీసుకునేది వాళ్ళ ఇంటి ముందు సబ్మిట్ చేయకముందే అంత ఇది నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి అంత ఆర్గనైజ్డ్గా లేరు.
హ్మ్.
విచిత్రం ఏంటంటే చంద్రబాబు గారు పవర్లో ఉన్న టైంలో కొంతమంది తెలుగుదేశం లాయర్లని, అంటే తెలుగుదేశం తరపున కొంతమంది లాయర్లకి అసిస్టెంట్ ఏపీపీనో పీపీనో ఇట్లాంటి ఏవో పోస్టులు ఇచ్చి ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ సిన్సియర్గా పనిచేశారు.
హ్మ్.
ఇప్పుడు Jagan అనేక మందికి 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చాడు ప్రతి ఏడాది లానేస్తామని.
హ్మ్. అవును. లానేస్తాం. హ్మ్.
వాళ్ళెవరు ఇతని వెనకాల ఉండట్లా.
హ్మ్.
అట్లాగే వీళ్ళదొకటి, ఇది దాని పేరు ఏమంటారు, ఈయన ఇచ్చిన పోస్టులు ఏపీపీలు పీపీలు వాళ్ళు ఎవరు ఉండట్లా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పార్టీ ఇవ్వబట్టినే కదా పదవులు వచ్చినాయి.
హ్మ్.
తెలుగుదేశానికి సంబంధించిన అనుకూల లాయర్లు అందరూ సిన్సియర్గా ఆ పవర్ లేని టైంలో కూడా పనిచేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు పవర్లో ఉన్నప్పుడు ఆ బెనిఫిట్స్ పొందిన వాళ్ళు ఇవాళ ఎవరు పనిచేయట్లా.
హ్మ్.
చివరికి jagan అరేంజ్ చేసుకోవాల్సి వచ్చింది, కొంతమందిని ఆర్గనైజ్ చేసుకోవాల్సి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఈ పని వాళ్ళు ఇది ఫాలోఅప్ చేసుకుంటారు. దాంతోపాటు ఆ డేటా అక్కడ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో ప్రైవేట్ కేసులు వేయడమా 1 by 1, లేదు తాము వచ్చిన టైంలో ఏదో చేస్తామన్నట్టు ఒక నమ్మకాన్ని కలిగించడం.
అంటే ఇమీడియట్ పరిష్కారం ఉంటుందా? ఒక సమస్య ఉంది, వాళ్ళు ఒక కార్యకర్తలు ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు అధికారంలోకి వచ్చేదాకా చూడాలి. కాకపోతే ఇందులో మేము అప్లోడ్ చేసాం, మా కంప్లైంట్ పైకి పంపించాం అని ఒక ఆత్మ సంతృప్తి వరకైనా.
రెండు రకాలు. ఒకటి, ఇది బేస్ చేసుకుని పార్టీ తెలివైన వాళ్ళు అయితే ఇలాగ దాంట్లో అప్లోడ్ చేయగానే ఫాలోఅప్ వర్క్ చేయాలి వాళ్ళు. అది సరైన పద్ధతి ఉండాలి.
అంటే అక్కడ ఒక మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి దీనికి మొత్తం.
అలా చేయగలిగితే jagan సూపర్ లీడర్, నిజమైన నాయకుడు. అలా కాకుండా ఇవన్నీ మేము రాసుకుంటాము దాచుకుంటాము అంటే ఒక కామన్ పొలిటీషియన్, అంటే హైలీ నాలెడ్జబుల్ పొలిటీషియన్ అవ్వడప్పుడు కొంత సెల్ఫిష్ పొలిటీషియన్ కూడా అవుతాడు.
అది.
అది jagan తేల్చుకోవాలి.
అంటే ఒక లైబ్రరీలా డిజిటల్ లైబ్రరీ తయారు చేసి పెడితే రేపొద్దున 4 ఏళ్ళతో అధికారంలోకి వస్తే కదా అవన్నీ చూడాలనేది. లేకపోతే వీళ్ళ కంప్లైంట్లన్నీ ఒక అరణ్యరోదనలాగా మిగిలిపోతాయి. కానీ వార్నింగ్లో ఏమన్నా మార్పు వచ్చిందా? నిన్న ఆయన మాటలు చూస్తే మేము వస్తే చక్రవడ్డీతో ఇచ్చేస్తాం అని కొంచెం తగ్గేమన్నా మాట్లాడినట్టు అనిపించిందా ఇంతకు ముందులా కాకుండా?
లేదు లేదు, ఆయన మాటలు ఇంకొంచెం ఎక్కువగా ఇప్పుడు యాప్ కూడా పెట్టామని చెప్తున్నట్టు అప్డేటెడే కదా. ఇదివరకు మా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, నా చేతిలో కూడా లేదనేవాళ్ళు. ఇప్పుడు అదే కాదు కదా, ఖచ్చితంగా అన్నీ నోట్ చేసుకుని చూద్దామని చెప్తున్నాడు కదా.
అవును.
ఎవిడెన్సెస్తో ఇప్పుడు ఇవాళ గొడవ జరిగింది, ఇవాళ అరెస్ట్ చేశారు పోలీసులు. ఇవాళ కోర్టులో కూడా ఏమని వచ్చింది, గతంలో కేసుల్ని ఇప్పుడు తీసేయమని చెప్పట్లేదు. వాళ్ళు ఇప్పుడు ఎలవ్ చేశారు కదా, వల్లభనేని వంశీ ఇష్యూలోను, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఇష్యూలోను ఇట్లాంటి.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఇవాళ వీళ్ళ చేతిలో ఎవిడెన్స్ ఉంటే రేపు పొద్దున్న చేస్తారు వీళ్ళు కూడా, ఆ ఉద్దేశం.
కానీ నాయకుల్లో ఇంకా పూర్తిగా ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు అనే అసంతృప్తి jagan గారిలో కనిపించిందా?
అంటే బేసిక్గా ఇరు పార్టీల నాయకుల్లోనూ కనిపిస్తుంది. తెలుగుదేశంలో ఎంతమంది తిరిగారు, ఎన్ని చోట్ల తిరిగారు? ఈ ఇద్దరు రెండు పార్టీలు చేసింది ఏంటంటే జనం దగ్గరికి వెళ్ళడానికి, జనం దగ్గరికి వెళ్ళినప్పుడు వెరీ సింపుల్ లాజిక్ అండి. జనం దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకుని తిరుగుతున్నాం, ఇది ఎలక్షన్ టైం కాదు. కానీ మా అమ్మాయికి ఒంట్లో బాగాలేదు, జ్వరం వచ్చింది అన్నప్పుడు సర్కార్ దవాఖాన పోబోయావా లేకపోతే హాస్పిటల్కి వెళ్ళకపోయావా అంటే డబ్బులు ఆడి అంటాడు.
అవును.
ఇది వైరల్ అవుతుంది. లేదా ఇతను తీసియాలి, ఇతను తీసి ఇచ్చాడు అనుకోండి, అడిగిపోయి నాకు ఎంత కావాలని అడిగే వాళ్ళే ఉంటారు. కానీ ఇప్పుడు ఆ కేతిరెడ్డి ఎంత ఖర్చు పెట్టుంటాడు, ఆ మస్తాన్ ఎంత ఖర్చు పెట్టుంటాడు. ఇచ్చేవాడిని చూసినప్పుడు మరింత తీసుకోవాలనిపిస్తుంది.
అవును.
వీళ్ళకి ఆ డబ్బులు బొక్క, అందుకని వీళ్ళు వెళ్ళటం. ఎమ్మెల్యేలు వాళ్ళు కొన్ని అలా అలా పై పైన వాళ్ళకి ఇబ్బంది లేని అనువైన ప్రాంతాల్లో తిరుగుతున్నారు.
మిగతా చోట్ల తిరగట్లేదు.
అంటే అధికార పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ ఏడాది పాలన మీద చెప్పుకోవడానికి లేక వెళ్ళట్లేదేమో కొంతమంది అనేది. వీళ్ళ 5 ఏళ్లకు సంబంధించి ఈ ఏడాదిలో వచ్చిన వ్యతిరేకతకు సంబంధించి నిన్న ఆయన చెప్పింది అదే, బాగా వ్యతిరేకత ఉంది ప్రజల్లో, మీరు ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నారు, ఇంకా గ్రౌండ్ లెవెల్లో గ్రామ స్థాయిలో ఇన్వాల్వ్ అవ్వండి, మీరు ఎందుకు వెనకబడుతున్నారని.
అంటే ఇవాళ జరిగినటువంటి మీటింగ్ నేను పొలిటికల్ అడ్వైజరీ కమిటీ వాళ్ళ మీద అసంతృప్తి. ఎందుకంటే వాళ్ళందరూ సీనియర్ మోస్ట్లే, ఎవరు గ్రౌండ్లో తిరగట్లేదు, వీళ్ళు ఎవరు పనులు వాళ్ళు చూసుకుంటున్నారు.
అవును, మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి అంటున్నారు ఆయన. తిరగట్లేదు అదే.
ఇప్పటి నుంచినే తిరిగితే ఎందుకులే అనే లెక్కన ఉన్నారు వాళ్ళు, చివరిలో చూసుకుందాంలే అన్నట్టు. అందుకని మీరు యాక్టివ్గా లేరని చెప్తున్నాడు ఆయన.
గ్రామ స్థాయిలో కూడా కమిటీలు వేయడంలో ఇంకా వెనకబడి ఉందా నిన్న అది కూడా?
చెప్పాను కదా, డిసెంబర్ ఇచ్చాడు వాళ్ళకి డెడ్ లైను, డిసెంబర్లోపు వేయాలి. ఇంకా వెనుకబాటు ఇంకా వేరే ఏముంటుంది. అది మానిటరింగ్ వీళ్ళందరూ చేయాలి. ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ వీళ్ళకి పోస్టులు ఇచ్చారు ఏ ఏరియాలని, ఆ ఏరియాలు పూర్తి చేయాలి.
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కమిటీ వీళ్ళు వస్తారు, ఈ కార్పొరేట్ కంపెనీ బ్యాచ్ అనుకుంటుంది, వాళ్ళు వచ్చినప్పుడు ఈ హెడ్ ఎవరైతే ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ మెంబర్ అక్కడ ఉన్నటువంటి రీజనల్ హెడ్తో కూర్చోబెట్టి ఆ ఏరియా ఎమ్మెల్యే క్యాండిడేట్తో లింకప్ చేసి సెట్ చేయాలి. మిగతా ప్రాసెస్ వాళ్ళు నడుపుకుంటారు, ఏ బూతు ఏ బూతు ఇవన్నీ కూడా.
అంటే గ్రామ స్థాయి కమిటీలను అయితే వీళ్ళే వేయాలి కదా, jagan ఏం డైరెక్ట్గా వేయరు కదా.
కార్పొరేట్ కంపెనీ ఏదో నడుపుతున్నారు అనుకున్నాం కదా మనం, వాళ్ళ ద్వారా ఎమ్మెల్యేనే ఫైనల్ చేస్తాడు, ఎమ్మెల్యే అభ్యర్థి అంతే, అధినాయకత్వం ఏం జోక్యం చేసుకోదు.
అవును.
కానీ అందుకు సాహసించట్లేదు చాలామంది, ఎందుకు వచ్చిన పెంటని వీళ్ళ నుంచి బెదిరింపులకు భయపడి. అది jagan గుర్తు చేస్తుంది ఇక్కడ.
అంటే jaganకి ఏమన్నా ఒక సర్వే రిపోర్ట్లు ఏమన్నా తెప్పించుకుంటున్నారా నివేదికలు వీళ్ళ ద్వారా? నేను నా మాటలు చూస్తూ ఉంటే.
ఏం లేదు, అట్టేం లేదు, ఆయన ఎప్పుడు అంటూనే ఉంటాడు. ఫస్ట్ రోజు ఓడిపోయినప్పుడు కూడా అంతే కదా, ఎందుకు ఓడిపోయిందని నాకు తెలియదు అంటాడు.
అంటే గ్రామ స్థాయిలో వ్యతిరేకత పెరిగింది, అంటే ఏడాదికే గ్రామ స్థాయిలో వ్యతిరేకత పెరిగింది, అనుకూలత పెరుగుతుంది, దీన్ని మనం క్యాష్ చేసుకోలేకపోతున్నాం అని చెప్పడం.
అది ఎక్స్పెక్టేషన్ అయి ఉంటుంది. ఎందుకంటే తను ఇప్పుడు తను అనుకున్న పథకాలు వీళ్ళు ఏమి అమలు చేయకపోవడం వల్ల వచ్చి ఉంటుందని ఊహ అయ్యి ఉంటుంది.
అంటే సంక్షేమం విషయంలోనే ఆయన ఈ నిర్ణయం అంతా, సంక్షేమం సరిగ్గా అమలు అవ్వట్లేదు అనే ఆలోచనలోనే ఉన్నారు.
అంతే అంతే అంతే.
రైట్, చూద్దాం నిజంగా ఈ యాప్ అది రెడ్ డైరీ కాబట్టి ఇది బ్లూ యాప్ అనాలేమో. ఈ యాప్లో నిజంగా ఏ స్థాయిలో కంప్లైంట్లు వస్తే దీని మీద ఎలా రియాక్ట్ అవుతారు, కార్యకర్తలకి ఇది ఒక రకంగా జోష్ ఇచ్చే అంశమేనా, లేదు 4 ఏళ్ల తర్వాతే ఇందులో వచ్చిన కంప్లైంట్ల మీద యాక్షన్ తీసుకుంటామంటే అప్పుడు దాకా వేచి చూడాల్సిన పరిస్థితేనా? చూద్దాం ఏం జరుగుతుంది.